హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to B J R farms. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్లో ఉండే మెట్టవాటం కోళ్ళ తాలూకు వివరాలను అయితే మనం పోస్ట్ చేయడం జరుగుతుందండి ఛానల్ ప్రమోషన్ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో విషయానికి వస్తే మన వీడియోలో చూపిస్తున్న పింగళ అయితే మనకి ఇది సేల్ పర్పస్ కూడా ఉందండి. టూ టాప్ క్వాలిటీ ప్యూర్ మెట్టవాటం అండి. ఇది ఇప్పుడు పదకొండు నెలల వయసు పట్ట అండి. ఈ మధ్యనే కోత పడుతుంది. సో గుడ్ క్వాలిటీ పట్ట ఇది. ఎవరైనా కావాలనుకుంటే మనకు టైటిల్లో అయితే నెంబర్ ఇస్తామండి, చూసి మీరు మనకి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని అబ్జర్వ్ చేయండి. మంచి క్వాలిటీ అండి, మన ఫామ్లో మంచి క్వాలిటీ వ్యాక్సినేషన్ వేసి ప్రతి మనకి పుట్టినప్పటి నుండి కూడా వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది మనం తప్పనిసరిగా ఫాలో అవుతామండి. ఎందుకంటే మనకి సీజనల్గా వచ్చే వ్యాధులు నివారించడం కోసం అయితే మాత్రం కంపల్సరిగా కోళ్ళకైతే మాత్రం వాటి వయస్సుని ఆధారంగా చేసుకొని లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, మళ్ళీ లసోటా అండ్ ఆర్డి ఇలాంటి వ్యాక్సిన్స్ అయితే మ్యారెక్స్ ఇవన్నీ వేసుకోవడం జరుగుతుందండి. కంపల్సరీ వేయాలి, వేస్తేనే మనం కోళ్ళని ఈ రోజుల్లో కాపాడుకోగలమండి. ఎందుకంటే ఇది వరకు అయితే డిసీజులు ఉండేవి కాదు, కానీ ఇప్పుడు కాలానుగుణంగా వర్షాకాలం, చలికాలం, శీతాకాలం ఇలా అదే ప్రతి కాలంలో కూడా మనకి జబ్బులు అయితే వస్తున్నాయి. ఇటువంటి జబ్బుల్ని నివారించాలంటే వ్యాక్సినేషన్ మాత్రం మీరు తప్పనిసరిగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, పింగళ మనం కొత్తగా తాడేయడం వల్ల తను కొంచెం తాడు ఇప్పేయడానికి ట్రై చేస్తుంది. మంచి క్వాలిటీ అండి. ఇంకా బోల్ టైం ఉంది, దానికి పందెంకి రెడీ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మేమైతే రీజనబుల్ ప్రైస్లో ఇస్తాం. చూడండి ఫ్రెండ్స్, కావాలంటే. అది తర్వాత చూడండి ఫ్రెండ్స్, రసంగి, అబ్రాసు ఇట్లాంటి పిల్లలు కూడా మన దగ్గర అయితే ఉన్నాయండి. ఈ టైప్ క్వాలిటీ పిల్లలు కావాలంటే ఎవరైనా మనం రెండు నుండి మూడు నెలల వయసు ఉండే పిల్లలు అయితేనే మాత్రమే కేవలం సేల్ చేస్తామండి. పెద్ద ఒరుగులు అయితే మన దగ్గర సేల్ పర్పస్ లేవు. ఇవన్నీ క్వాలిటీ పర్పస్ మనం మీకు చూపిస్తున్నామండి. చూడండి, రసంగి, మళ్ళా డేగ, మైల, మైలా రంగు అంటారండి ఇది. ఇట్లాంటి కోళ్ళు అయితే మాత్రం అన్నీ ఉన్నాయండి. ఇవి క్వాలిటీ పర్పస్ అండి. చూడండి, ఇందులో పెరుగు క్రాసులు కూడా ఉన్నాయండి. ఇందులో చూపిస్తున్న నల్ల పిల్ల అయితే పెరుగు క్రాస్ అండి. ఆ black and white, pure white ఉండేవి కూడా పెరుగు క్రాసులు అండి. ఆ డేగ పిల్ల, అబ్రాస్ పిల్ల అయితే మాత్రం మెట్టవాటం అండి, తూర్పు జాతి భీమవరం బ్రీడు. మనం ఓన్లీ ఈ బ్రీడ్నే డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మన ఫామ్ని అయితే ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. ఇంకా కూడా కోళ్ళు ఉన్నాయండి మన దగ్గర. జంగిల్ ఫౌళ్ళు ఉన్నాయి, అడవి కోళ్ళు క్రాస్ ఒక మేల్ ఫీమేల్ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే చూడండి, ఇస్తాము. ఇలాంటి పిల్లలకైతే మనం దానాగా కూడా మనం ఏం చేస్తుంటామంటే అప్పుడప్పుడు వాటిలో మునగాకు కూడా ఇస్తుంటామండి. మునగాకు ఇవ్వడం వల్ల ఏం చేస్తుందంటే వాటికి మంచి కాల్షియము, మెగ్నీషియం ఇవన్నీ అంది మంచిగా తయారయ్యి వాటి ఎముకలు గట్టా బాగా.
చూడండి ఫ్రెండ్స్.
మునగాకు ఇవ్వడం వల్ల ఏంటంటే వాటి ఎముకల్లో కాల్షియం గట్టా కరెక్ట్గా వాటికి కాల్షియం సప్లిమెంట్ సరిగ్గా ఉండి మంచిగా ఎముకలు గట్ట దృఢంగా ఉంటాయి. వాటి కండలు కూడా దృఢంగా అవుతాయండి. కండరాలు దృఢంగా అయ్యి మనకేంటంటే అవి మనకు ఫైటింగ్ విషయంలో మంచిగా తయారవుతాయి ఫ్రెండ్స్. Thank you. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much from B J R Farms. Thank you.